హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to official super star. ఈరోజు ముచ్చట ఏంటంటే పామ్ జుమేరా పామ్ వ్యూ లొకేషన్లో అయితే ఈరోజు ఏదంటే పార్కింగ్ ఏరియా అనమాట. ఈరోజు చూపించింది ఏంటంటే ఛార్జింగ్ కార్లు, దుబాయ్లో ఛార్జింగ్ కార్లు చూపిస్తా. ఎన్ని కిలోమీటర్లు పోతుంది గంటకు. ఇంకోటి ఏంటంటే ఛార్జింగ్ ఎలా పెడతారు, దాని గురించి ఈ రోజు అయితే వ్లాగ్ ఇస్తున్నా. కన్ఫామ్గా వీడియోని అయితే కన్ఫామ్గా ఫస్ట్ చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ పెట్టండి. మరికొన్ని వీడియోస్ కోసం వెయిట్ చేయండి. చూసారుగా ఇది హోటల్ అనమాట. విఐపి వాళ్ళు అలాగే అలా అందరికీ వెళ్తారు అనమాట. చూసారుగా మనం ఎంత పార్కింగ్ ఏరియా. ఓకే, మనకు కావాల్సింది నెక్స్ట్ డేట్ వెళ్దామంటే ఛార్జింగ్ కార్ల గురించి తెలుసుకుందాము. వాటికి ఛార్జింగ్ ఎట్లా పెడతారు, అది ఎన్ని కిలోమీటర్లు అవుతుంది, దాని గురించి పూర్తి వివరాలు అయితే ఈ రోజు తెలుసుకుందాం. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. అక్కడ వచ్చేసే చెత్త బండి, అది డైలీ ఇదే టైంకి వస్తుంది చెత్త బండి. అది పెద్ద ట్రక్, లారీ లెక్క ఉంటుంది ట్రక్. అందులో డైలీ వచ్చేసి అందులో అయితే చెత్త అయితే కొండపోతారు. ఓకేనా ఫ్రెండ్స్, అంత పార్కింగ్ ఏరియా. బ్యాక్ సైడ్ ఉందిగా చెత్త బండి, అదైతే బాగా డేంజర్ అనమాట. అది రివర్స్ వెళ్ళే కొద్దీ అక్కడ దాని వెనకాల లారీ వెనకాల ఎవరు ఉండొద్దు. వీళ్ళు ఉంటే గిన అది వాళ్ళు చూసుకోరు ఉంది, ఎందుకంటే పెద్ద ట్రక్ కాబట్టి చాలా మంది చనిపోయే అవకాశం ఉన్నది, చనిపోయారు కూడా. కొంచెం జాగ్రత్తగా ఉంటారు. ఓకేనా, వచ్చింది ఛార్జింగ్ కార్ల కోసం వచ్చినాం. బట్ ఇక్కడ కార్స్ లేవు కదా. చూసారు కదా, ఈ ఏదైతే గ్రీన్ కలర్ ఉందో ఈ గ్రీన్ కలర్ వచ్చేసి చార్జ్ చేసేది. ఇక్కడ ఉంది కదా, అక్కడ ఉంది బ్యాటరీ లాగా. అదైతే కార్లకైతే ఛార్జింగ్ పెడుతుంటారు. కార్లు అయితే రాలేవు. కార్లు వచ్చినప్పుడు అయితే వీడియో ఇస్తా, కన్ఫర్మ్ గా చూడండి సరేనా. ఇక్కడ ఛార్జింగ్ ఎలా పెడతారు, మరి అమౌంట్ ఎలా పే చేస్తారు, దాని గురించి అయితే వీడియో ఉంటుంది చూడండి. ఇక్కడ అన్ని విఐపి కార్లు ఉంటాయి. చూసారు కదా, ఛార్జింగ్ కార్లు అయితే ఇక్కడ ఉంది కదా, ఇది ఛార్జింగ్. ఇక్కడైతే ఉంది చూడు, ఇక్కడ ఛార్జింగ్ పెడతారు అనమాట. కేబుల్ ఉంది, దొడ్డు ఉంది. ఇక్కడ ఒకటి, ఇక్కడ రెండు ఛార్జింగ్ ఉంటాయి. ఓన్లీ ఎల్లో కలర్ దాంట్లోనే పెడతారు. ఇది ఒక గంటలో ఫుల్ చేస్తారు అన్నమాట ఛార్జింగ్. ఒక గంటకు 40 తరం తీసుకుంటారు ఇక్కడ దుబాయ్ అమౌంట్ వచ్చేసి. ఇక్కడ స్కాన్ చేస్తారు, లేకుంటే స్కాన్ చేసి ఆప్లా అమౌంట్ పే చేస్తారు. ఒక గంటలో ఫుల్ అయిపోతుంది ఛార్జింగ్. ఒక బ్యాటరీ 40 తరం తీసుకుంటారు. ఒక గంటకు 420 కిలోమీటర్లు అయితే పోతుంది. 420, 450 కిలోమీటర్లు పోతాడట ఛార్జింగ్ కారు. ఈ విధంగా ఉంటాయి ఛార్జింగ్ కార్లు. ఇవి చిన్న సైజ్, ఇవి ఒక మోడలు, ఈ వెనకాల ఉంది ఒక మోడల్ అనమాట. ఆ విధంగా ఉంటది. లోపల అతను ఛార్జింగ్ ఫిల్ చేస్తున్నాడు, ఫోన్ మాట్లాడుతున్నాడు. చూసారుగా, ఇట్లా ఉంది పిక, ఇట్లా పెడతారు, బ్యాటరీ ఫుల్ అయిపోతది. 450 కిలోమీటర్లు పోతాట ఛార్జింగ్ కార్.
చూసారా, ఈ విధంగా ఛార్జింగ్ కార్లు దుబాయ్లో. సరే ఫ్రెండ్స్, ఈ ఛార్జింగ్ కార్లు ఇట్లా పెట్టిళ్ళు. దుబాయ్లో ఈ విధంగా పెడతారు ఛార్జింగ్ కార్లు అయితే. ఇది పేమెంట్ అయితే తీసుకుంటారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye.